మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం ముప్పై ఒకటి. దేవతను కన్నావు. తిరువళ్ళూరు ప్రయాణ సన్నాహంలో ఉన్న ఇంటిలోని వారందరూ లోపల కడుగుపెట్టిన అమ్మను చూచీ చూడనట్లు ఊరుకున్న లక్ష్మణాచార్యులు గారు, ఏమమ్మా ఎంతమంది తలుపులు కొట్టి వచ్చావు అని అడిగారు. సాయంకాలం ఆరు గంటలకు పంపించాను బజారుకు. ఇప్పుడు వస్తున్నది. తొమ్మిది గంటలైంది. ఎంతమంది ఇల్లు తిరిగి వచ్చిందో. దగ్గరలోనే ఉన్న కాఫీ హోటల్కు పంపిస్తేనే వెళ్ళిన అరగంటకు కానీ రాదు అని దోషారోపణ చేసింది భారతీదేవి గారు. హోటల్లో ఉడికే ఉడికేవి తింటూ కూర్చుంటుందేమో మా బాలమ్మ, చమత్కరించారు లక్ష్మణాచార్యులు గారు. ఆ పని చేయదులేండి, చేతిలో పెట్టినా తినదు అంటూ భారతీదేవి గారు వెళ్ళిపోయింది. మా బాలమ్మ తినకపోవడం నిజమే గాని వీరందరూ చేతిలో పెట్టడం ఎంత నిజమో అనుకుంటూ లక్ష్మణాచార్యులు గారు అమ్మను దగ్గరకు తీసుకుని తలనిమురుతూ, సీతాపతి, అందరూ గుడ్డలు అవి సర్దుకున్నారా అని సీతాపతి గారిని అడిగారు. భారతి, నీవు అందరి గుడ్డలు సవరించు, మీ అమ్మవి, రాఘవుడివి, అమ్మాయివి, అందరివి అని చిదంబరరావు గారు ఆదేశమిచ్చారు. అనసూయ గుడ్డలు ఎక్కడ ఉన్నాయో కనపడలేదు అన్నదామె. ఏమమ్మా ఎక్కడున్నాయి అడిగారు అమ్మను. నాకేం తెలుసు, ఎప్పుడూ ఒక్క చొక్కాయేగా ఒంటిన ఉండేది, మిగిలినవెక్కడున్నాయో. అమ్మాయి గుడ్డలు కొంచెం కనిపెట్టి ఉండకూడదటమ్మా భారతి. నేను కనిపెట్టే ఉంటున్నాను నాన్న, ఏం చేసిందో ఒకటీ లేదు అన్నది భారతి. పోనీలే, ఒంటిన ఉన్నది కాక ఇంకొకటి ఉంటే చూడు, పట్నంలో దిగగానే కుట్టించుకుందురుగాని. రెండవది కూడా లేదు నాన్న, భారతీదేవి గారు విసుక్కుంటుంటే పోనీలే అని చిదంబరరావు గారు సర్దేశారు. పంచమి గడియలు వస్తే ఈ రాత్రికే బండి ఎక్కవచ్చునా అని సీతాపతి తాతగారు అడిగారు. రైళ్లు ఎట్లాగూ సకాలంలో రావటం లేదు. ఈరోజు ఈ రాత్రి బండి ఏ పన్నెండు గంటలకో కానీ రాకపోవచ్చు, అప్పుడు బయలుదేరవచ్చును అని లక్ష్మణాచార్యులు గారు నిర్ణయించారు. వెంటనే సీతాపతి తాతగారు ఆ ప్రయాణాన్ని నిశ్చయపరిచి, ఈ నిక్షేపరాయుడు ఎక్కడున్నాడో అని రాఘవరావు మామయ్య గురించి అనుకుంటూ ఉండగానే రాఘవరావు మామయ్య లోపలికొచ్చి, టిక్కెట్లు కొనుక్కొని వచ్చాను అన్నాడు. నీకు డబ్బెవరిచ్చారా? అక్కడ కూడా దొంగతనమే చేశావా అని చిదంబరరావు గారు అడిగారు. లేదు తాతగారు, కనుక్కుని వచ్చాను, కొనుక్కుని కాదు, తమాషా కన్నాను. ప్రయాణం ఈ పూటనే అని నీకెవరు చెప్పారు అడిగారు ఆయన. కిల్లీ దుకాణం దగ్గర నిల్చుంటే అమ్మాయి వచ్చి చెప్పింది. ఏమమ్మా, నీవు ఇక్కడనే ఉన్నావుగా? తాతగారు ఆశ్చర్యచకితులయ్యారు. మీరు స్నానాలు చేసేటప్పుడు వెళ్ళి చెప్పి వచ్చానులేండి అన్నదమ్మ.
వెళ్లకుండా మాత్రం చెప్పకూడదట్లే తనలో తానే అనుకున్నట్లు తాతగారు పైకంటూ అందరితో పాటు భోజనాలకు లేచారు. భోజనాలు పూర్తి కాగానే అందరూ స్టేషన్కి వెళ్ళారు. పన్నెండుంబావుకు ట్రైన్ వచ్చింది. మరునాడు ఉదయం మద్రాసులో దిగగానే రైల్వే స్టేషన్లోనే కామరాజగడ్డ కామేశ్వరరావు గారు కలుసుకొని వారింటికి తీసుకొని వెళ్ళారు. వారి ఇంటిలో రెండు రోజులున్నారు. అక్కడ అవసరమైన వస్తువులన్నీ కొనుక్కున్నారు. అమ్మకు మేజోళ్లు, బూట్లు, గౌనులతో పాటు ఒక పట్టు పరికిణా కూడా కొన్నారు. అక్కడ నుంచి బయలుదేరి తిరువళ్ళూరు వెళ్ళారు. తిరువళ్ళూరులో సామానంతా సత్రంలో పెట్టుకుని వీరరాఘవస్వామి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి కోనేట్లో స్నానం చేసి బెల్లం వేసి మొక్కుబడి తీర్చారు. అమ్మ ఈత కొట్టుకుంటూ వెళ్ళి కోనేటి మధ్యలో ఉన్న మండపం మీద కూర్చున్నది. చిన్నపిల్ల కోనేటిలో పడ్డదని అందరూ భయపడి కేకలేశారు. అమ్మ మాత్రం ఒకచోట మునిగి మండపం దగ్గర తేలి మండపం మీదకు వెళ్ళి కూర్చున్నది. అందరూ విభ్రాంతులై చూస్తూ ఉండిపోయారు. అక్కడ మూగిన జనంలో కాషాయ గుడ్డలు కట్టుకున్న ఒక మనిషి సీతాపతి తాతగారి దగ్గరకు వచ్చి, మండపంలో కూర్చున్న అమ్మాయి ఎవరండి అని అడిగారు. మా అమ్మాయేనండి. ధన్యుడివి నాయన, దేవతను కన్నావు. ఆ మాటలు అర్థం కాక తాతగారు ఆయన వంక చూస్తూనే ఉన్నా ఆయన ఇక ఒక ముక్క అయినా పలకకుండా చెరచెరా నడిచి వెళ్ళిపోయారు. తాతగారు చూస్తుండగానే ఆ జనంలో ఆయన ఇక కనిపించలేదు. ఆశ్చర్య ఆనందాలు వెల్లువలవుతుండగా తాతగారు తమ విడిదికి వచ్చి అన్నపూర్ణమ్మ గారికి సాధువుతో జరిగిన సంభాషణ చెప్పారు. ఆ ఏముంది లేరా, సాధువులు సంపాదన కోసం ఇట్లాగే చెబుతుంటారు. ఇంకా నయం, మీ అమ్మాయికి గండం ఉన్నది, నేను నయం చేస్తాను అని చెప్పలేదు. వాళ్ల దుంపతెగ, అంతా మోసమే. కూతురు దేవత అని నమ్మావా? నమ్మితే నిన్ను అడిగే పని లేదుగా, తెలియకనే నిన్ను అడుగుతున్నాను. అయినా అడిగేదేముందిలే, జరిగింది చెబుతున్నాను. ఏముందిలేరా పిచ్చినాయన అన్నదామె. అంతలో భారతీదేవి గారు వచ్చి అందుకుని, ఏమిటో తమ్ముణ్ణి పిచ్చినాయనా అంటున్నావే అన్నది. నీ సంగతి కాదులేవమ్మా, నీకెందుకు? నా సంగతి అంటున్నావు ఏమిటి అని అడగలేదుగా. తాతగారు జరిగిందంతా మళ్ళీ చెప్పారు. భారతీదేవి గారు భకాలను నవ్వి, ఓహో, మన్నమ్మ వారింట్లో దేవత పుట్టిందని పొంగుతున్నారా? కూతురిని దేవత అని అన్నాడనా? పొరపాటున కూడా అనుకోకండి. మీ ఇళ్లలో దేవతలు పుడతారా? పుడితే చంద్రమౌళి వారింట్లో పుట్టాలి. ఇంతకు నీ కూతురేది అని అడిగింది. ఇందాక మండపం మీద కూర్చున్నది, ఇప్పుడెక్కడ ఉన్నదో, ఏ సాధువు వెంట వెళ్ళిందో అన్నారు భారతీదేవి గారు. అట్లా వెళ్ళదులేవే తల్లి, అన్నపూర్ణమ్మగారి సమర్థింపు. అది వెళ్ళేదేమిటి, వాడే ఇంత మత్తుమందు చల్లి తీసుకుపోతాడు.
అందరి భోజనాలు ముగిసినా అమ్మ ఇంటికి రాలేదు. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది. అమ్మను అన్వేషిస్తూ తాతగారు బయలుదేరారు. దారిలో ఎవరిని ఏమని గుర్తు అడిగేటట్లు? అడిగినా ఎవరు చెప్పగలరు? తాతగారు ఆ క్రొత్త ఊరిలోని వీధి వీధి తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికొచ్చారు. రాఘవరావు మామయ్యను పిలిచి ఆయనను వెతికి రమ్మన్నారు. కానీ అమ్మ ఆ సత్రంలోనే వాకిట్లో ఒక గదిలో ఒక పహిల్వాన్తో మాట్లాడుతూ కూర్చున్నది. ఎక్కడి నుంచి వచ్చారమ్మాయి? అడిగాడతను. అమ్మ ఏమీ మాట్లాడలేదు. ఏమమ్మా పలకవేమి? ఈ ఇనప గొలుసులు తెంచుతావా? నేను ఏ గొలుసులు తెంచలేను, ముడివేయలేను అన్నదమ్మ. ఈ గొలుసులు కాక ఇంకా గొలుసులున్నాయా? అడిగాడతను. ఎంతవారమైనా ఈ గొలుసులు తెంచగలుగుదుము గాని ఈ గొలుసులకు ఆధారమైన గొలుసును తెంచలేము. అదెక్కడుంటుందమ్మా? అన్నింట్లో ఉండి అన్నీ కాకుండా ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది? ఇట్లాగే ఉంటుంది. మన ఇద్దరి వలెనా? దాదాపుగా నేనై మనమైనట్లు. కొంచెం వివరించి చెప్పమ్మా. అది ఇట్లా వివరిస్తే తెలిసేది కాదు, సమయం వస్తేనే తెలిసేది. సమయం ఎప్పుడు వస్తుందమ్మా? తెలిసి వచ్చేది కాదు, వస్తేనే తెలిసేది. అమ్మను చూచిన కొలది, అమ్మ మాటలు విన్న కొలది ఆ పహిల్వాన్ మనసులో ఏవేవో భావాలు మనోహరాకృతి దాల్చాయి. వెంటనే అమ్మనడిగారు, నా దగ్గర నెమలిపించ ఉన్నది, పెట్టుకుంటావా? ఎక్కడ పెట్టుకోవాలి? అడిగిందమ్మ. నీ ఆకారము, నీ ముందరి జడ అందుకు అనుకూలంగా ఉన్నాయమ్మా. పింఛన్ నాకు అనుకూలమా? పింఛానికి నేననుకూలమా? రెండూ కలిస్తే ఇంకా ఎందుకైనా అనుకూలమా? అదిగో వాడికి అనుకూలం అంటూ ఎదురుగా గోడ మీద ఉన్న మురళీధరుడైన కృష్ణుని ఫోటో చూపించాడతను. నేను వాడికి అనుకూలం కావటానికి ఎవరికి వ్యతిరేకం? అడిగిందమ్మ. ఎవరికీ వ్యతిరేకం కాదంటున్నావు, నాకు అనుకూలమేనా? అనుకూలమంటే మీ ఉద్దేశమేమిటో? మొదట రూపానికి అనుకూలమన్నారు, ఇప్పుడు మనస్సుకు సంబంధించినట్లు అంటున్నారు. అనుకూలమంటే మీ పూర్తి ఉద్దేశం చెప్పండి. చాలా లోతుగా మాట్లాడుతున్నావే. మీరు అడిగిన వాటికి సమాధానమేగా. మీరు ఎంత లోతుకు తీసుకువెళితే అంత లోతుకు వచ్చి ఉంటాను. అమ్మ మాటల్లోని ఆ భావ గాంభీర్యానికి అతడు సమ్ముగ్ధుడై అమ్మను తన ఒడిలోకి తీసుకొని అమ్మ చుబుకం పట్టుకుని తన వైపుకు త్రిప్పుకొని ఆ లేత బుగ్గలపై ముద్దు పెట్టుకుంటూ, నీవు నా ఇష్టదైవానివా అమ్మా అని అడిగారు.
నీ ఇష్టదైవం ఎవరో నాకేం తెలుసు అన్నదమ్మ. ఎవరో కాదు, అడుగో వాడే మురళీకృష్ణుడు. ఆ స్వామి ఎదురుగా వచ్చి మాట్లాడాలని కోరుకుని ధ్యానం చేసేవాణ్ణి. ఇందాక నీకు ఆ ఫోటో చూపించినప్పుడు అందులోని దివ్య సౌందర్యం నీలో తళుక్కుమన్నది. క్రమంగా చూస్తుండగానే నీవు ముమ్మూర్తులా నా స్వామివే అయినావు. కొన్ని క్షణాలు అతడు నిశ్చేష్టుడై తిరిగి అశ్రుధారలతో గద్గద స్వరంతో, కృష్ణ, శక్తి స్వరూపం కూడా నీవేనా? రాధవై వచ్చావా? మొన్ననే అనుకున్నాను రాధా సమేతుడవైన నీ చిత్రం తెచ్చుకుందామని. ఇక ఏ ఫోటోలు అక్కర్లేదు, ఇట్లాగే నాలో ఉండిపో కృష్ణ అంటూ అమ్మ శిరస్సుపై తన గడ్డం ముంచి వత్తి పట్టుకున్నాడు. అంతలో అమ్మ ముఖం తన వైపు తిరిగినట్లయింది. చప్పున అమ్మ నొసటిపైన తన పెదవులతో స్పృశించాడు. అంతే, కృష్ణా అని అరిచి పడిపోయాడు. అతనికి ఆ లోకాతీత స్థితిలో ఎటు చూచినా ఏమి చూచినా కృష్ణ దర్శనమే అయింది. కనుల నిండిన కృష్ణుడు కనుమరుగు కాగా అతడు మేఘాంచలాల మీద నుండి మేదినికి దిగివచ్చి ఆర్తితో కృష్ణా కృష్ణా అంటూ దివ్యావేశుడై లేచి నిల్చున్నాడు. అందాక అతని ఒడిలో కూర్చున్న అమ్మ చప్పున క్రిందకు దూకింది. అంతకు క్రితం జరిగిన సంఘటన విస్మృతిలో పడిపోయి అతని సత్య సందర్శనం స్వప్నం వలె కరిగిపోయి అమ్మలో కృష్ణుని పోలికలు మాత్రమే చూస్తూ, గుమ్మంలోకి వెళ్ళి మాట్లాడుకుందాం రా అమ్మా అని అమ్మ చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి నెమలి పింఛం తలలో పెట్టి ఫ్లూట్ చేతికిచ్చి ఫోటో తీశాడు. ఆ సమయంలో సీతాపతి తాతగారు అటూ ఇటూ తిరుగుతూ ఉన్న అమ్మను గుర్తుపట్టలేదు. అమ్మ ఆ పహిల్వాన్కు వారిని చూపించి, వారే మా నాన్నగారు, నన్నే వెతుకుతున్నారు, అయినా నన్ను చూచి గుర్తుపట్టలేదు అన్నది. మీ నాన్నగారు గుర్తుపట్టలేని స్థితిలో కూడా నీవు ఉంటుంటావా? అతడు ఆశ్చర్యపోయాడు. నేను ఎప్పుడూ ఒకటిగానే ఉంటాను, వారే ఏదో ఆలోచిస్తూ ఉంటారు. నన్నే కాదు, ఎదురుగా వచ్చిన కార్లను గుర్రపు బండ్లను కూడా లెక్క చేయరు. లెక్క చేయకపోవటమంటే గుర్తుపట్టకపోవటమే. అవే గుర్తించి ప్రక్కకు పోతాయి. ముద్దు ముద్దుగా అమ్మ మాటలు వింటూనే వివిధ రీతుల్లో అమ్మ ఫోటోలు తీసుకున్నాడతను. అంతలో అమ్మ చీర కట్టుకొని, కొప్పు పెట్టుకుని, అన్నపు పళ్ళెం చేత పట్టుకుని వడ్డన చేస్తున్నట్లు అతనికి దృశ్యమానమైంది. ఆ దృశ్యం చూడగానే అతని శరీరం పులకితమై చేతిలోని కెమెరా క్రిందకు వదిలివేసి అమ్మ పాదాలపై వ్రాలిపోయి, అమ్మా ఆదిలక్ష్మి, జగజ్జనని, ఎక్కడ నుండి వచ్చావు? నాకీ రూపం అంటే చాలా ఇష్టం అంటూ ఉండగానే అమ్మ మామూలు అమ్మాయిగా కనిపించింది. అతడు విభ్రాంత మనస్కుడై ఖిన్నవదనుడై కూలబడిపోయాడు. అమ్మ మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ తాతగారు ఉన్న గదిలోకి వచ్చింది. వెతకటానికి వెళ్ళిన తాతగారు, అమ్మ ఒకరి వెనక ఒకరు గదిలోకి ప్రవేశించారు. అప్పుడే దీపాలు వెలిగాయి.
ఏమిటి, ఎక్కడ దొరికింది నీ కూతురు అని భారతీదేవి గారు అడిగింది. ఎక్కడా కనిపించలేదు, తాతగారు నిస్పృహతో జవాబిచ్చారు. అదిగో వచ్చిందిగా. వచ్చింది? ఎప్పుడు వచ్చింది? నాతో రాలేదు. నీ వెంటనే వస్తున్నది, నీవు ముందు, ఆమె వెనుక. అన్నపూర్ణమ్మగారు కూడా భారతీదేవి గారితో కలిసి నవ్వుకున్నది గారాబాల తమ్ముని దీనవదనం చూచి. సీతాపతి తాతగారి హృదయంలో ఒక్కసారిగా వాత్సల్యం పొంగులు వారి అమ్మను దగ్గరకు తీసుకుని ఎత్తుకుని గుండెలకు హత్తుకుని దించి, ఏదో ఒక రకంగా వచ్చిందిగా, ముందు దానికి అన్నం పెట్టండి, ప్రొద్దుటి నుండి తిన్నదో లేదో అన్నారు. ఏమీ తినకుండా ఇంతసేపు ఎట్లా ఉంటుంది? తాతగారు ఏమీ మాట్లాడక వాకిట్లోకి వెళ్ళారు. అమ్మ లోపలకు వెళ్ళి ఒక మూల కూర్చున్నది. అందరూ భోజనాలు చేశారు. శ్రీపురం పుత్తూరు ప్రయాణమైనారు. బయట గాలి దుమారము, ఉరుములు, మెరుపులు. అమ్మ పాదం బయట పెట్టేసరికి ఎక్కడో భీకరాక్రోశంతో ఆశనిపాతమైంది. అమ్మ వాకిట్లోకి వచ్చిన తర్వాత తాతగారు, అమ్మాయి భోజనం చేసిందా అని అడిగారు. ఆ, పెట్టినట్లే ఉన్నది అన్నది భారతీదేవి గారు. అమ్మా తిన్నావా? తాతగారు అడిగారు. ఆ, నేను ఈ కోవెలలోనే ఉంటాను, ఇక్కడ పెట్టిన ప్రసాదం తింటాను, మీరు బయలుదేరగానే కబురు చేయండి, నేను వస్తాను అని అమ్మ తాతగారితో చెప్పింది. అన్నం తిని వద్దువుగాని రా అమ్మా, తాతగారు పిలిచారు. ఇక్కడ ప్రసాదం పెడుతున్నారుగా, ఆకలిగా లేదా అడిగారు ఆయన. లేదు. సీతాపతి తాతగారు కూడా వెళ్ళిపోయారు. అందరూ భోజనం చేసి పడుకున్నారు. సాయంకాలం మూడు కాగానే అమ్మ విడిదికి వచ్చి పడుకున్న తాతగారి పక్కలో కూర్చున్నది. తాతగారు అమ్మ వీపు నిమురుతూ ఉలిక్కిపడి, ఒళ్ళు కాలిపోతున్నదే అన్నారు. కాలు జాలుగా కూడా ఉన్నది నాన్న. వేడి చేసి ఉంటుందమ్మా, కొంచెం మజ్జిగ త్రాగు అని తాతగారు ఒక గ్లాసులో మజ్జిగ తెచ్చిచ్చారు. అంతలో తాతగారి మాటలు ఒక తెలుగుదేశపు డాక్టర్ విని, ఏమిటండి జ్వరం అంటున్నారు, అమ్మాయికా? ఇటు రమ్మనండి అని చేయి చూచి మందుబిళ్ళలిచ్చి, జ్వరం తీవ్రంగానే ఉన్నది, అన్నం పెట్టకండి, జ్వరం కొన్ని రోజులుండవచ్చు అన్నారు. ఆ మాట వినగానే తాతగారి గుండె జల్లుమన్నది. ఆయనకు గతమంతా ఒక్కసారి కళ్ళకు కట్టినట్లే శరీరం స్వేదసిక్తమై, సరే త్వరలో ఇల్లు చేరుదాం, నేను తిన్నవన్నీ దెబ్బలే అనుకుని అన్నపూర్ణమ్మగారి దగ్గరకు వెళ్ళి ప్రయాణం గురించి త్వరపెట్టారు. రాత్రి పది అయ్యేసరికి తిరువళ్ళూరు వచ్చి అక్కడ సత్రంలో వదిలిపెట్టిన సామాన్లు తీసుకుని స్టేషన్కు వచ్చి మద్రాసు చేరారు. మద్రాసులో కామేశ్వరరావు గారింటికి వచ్చి ఆ రోజు అక్కడుండి తెల్లవారుజామున ట్రైన్ ఎక్కి సాయంకాలానికి బాపట్ల చేరారు. ముప్పై ఒకటవ అధ్యాయం దేవతను కన్నావు సమాప్తం. జయహో మాత.